Welcome to Politikos Media. గ్రామీణ స్థాయిలో ఉండే క్రికెట్ క్రీడాకారులను ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా Apl కార్యక్రమాన్ని విశాఖ వేదిక నిర్వహిస్తున్నారు. సో ఆంధ్ర ప్రీమియర్ లీగ్ పేరిట సీజన్ ఫోర్ను అట్టహాసంగా నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు A P L governing council chairman Sujaya Krishna Ranga Rao గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుని. సార్ నమస్తే సార్, ఏపీఎల్ని అంగరంగ వైభవంగా గత ఫోర్ త్రీ సీజన్ నిర్వహించారు. ఫోర్త్ సీజన్ ఎలా ఉండబోతుంది?
ఈసారి ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించాలి. Apl ఒక బ్రాండ్గా మన దేశంలోనే ఉండాలన్న ఆలోచనతోని ఈసారి గతంలో ఆరు టీమ్స్ ఉంటే ఈసారి ఏడు టీమ్స్ పెట్టడం జరిగిందండి. ఏడు టీమ్స్ కూడా ఫ్రాంచైజీస్ చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి ఫ్రాంచైజ్ ఫీజు కూడా ఎక్కువగా చెల్లించి టీమ్స్ని తీసుకోవటం జరిగింది. సో వారు మేము కలిసి ప్లేయర్స్ బాగోగుల గురించి పూర్తి స్థాయిలోని ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయడానికి వాళ్ళకి సంబంధించిన ట్రైనింగ్కి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకోవటం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకంగా గ్రౌండ్స్ అలాట్ చేయటం జరిగింది వాళ్ళ ప్రాక్టీస్ సెషన్స్కి. ఆ విధంగా ఇది ఇనిషియల్ వర్క్ అంతా అయిపోయిందండి. రేపటి నుంచి టోర్నమెంట్ ప్రారంభం అవుద్ది. మరి టోర్నమెంట్లో కూడా ఈసారి డిఆర్ఎస్ సిస్టమ్, ఎంపైరింగ్ అది కూడా ఒక ప్రొఫెషనల్ సిస్టమ్ ఉండాలనుతోని డిఆర్ఎస్ సిస్టమ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా టెలికాస్ట్ రైట్స్ కూడా ఎక్కువ మంది చూడాలన్న ఆలోచనతోని సోనీతో టైఅప్ అయిందండి. అదేవిధంగా మరి ఫ్యాన్ కోడ్ ద్వారా ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే జనరల్ పబ్లిక్ కూడా ప్రతి ఒక్కరూ ఈ మ్యాచెస్ చూడాలి, ఒక మంచి వాతావరణం స్టేడియంలో ఉండాలన్న ఆలోచనతో ఫ్రీ ఎంట్రీ ఇవ్వటం జరిగింది. పెద్ద ఎత్తున స్కూల్స్, కాలేజ్ స్టూడెంట్స్ రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా జనరల్ పబ్లిక్ కూడా ఫ్రీ ఎంట్రీ ఇచ్చాం, మీకు అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి పెద్ద ఎత్తున రావాలి, ఈ కార్యక్రమాన్ని, ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మీరు ఏదైతే లక్ష్యంతో పెట్టుకున్నారంటే గ్రామీణ స్థాయి క్రీడాకారుల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆ దిశగా ఎలా అడుగులు వేస్తున్నారు?
ఇప్పటికే మీకు చెప్పినట్లుగా ఆక్షన్లోని ఐదు వందల ప్లేయర్స్ పైగా పాల్గొనే విధంగా ఈసారి అవకాశం కల్పించాం. దాంట్లో అనేక మంది సంతోషదాయక వార్త ఏంటంటే అనేక మంది గ్రామీణ క్రీడాకారులు కూడా ఎంపిక చేయటం జరిగింది టీమ్స్, కాబట్టి వాళ్ళు కూడా పాల్గొంటారు. ఒక పెద్ద స్థాయికి వెళ్ళటానికి వాళ్ళ ప్రతిభని వాళ్ళు చూపిస్తారని భావిస్తున్నాను.
సార్ ఫైనల్గా రేపు ఇనాగ్రేషన్ జరగబోతుంది. సో ఎవరు ముఖ్య అతిథులుగా రాబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
ఈసారి ఆంధ్ర ప్రీమియర్ లీగ్ బ్రాండ్ అంబాసిడర్గా విక్టరీ వెంకటేష్ గారు అంగీకరించారండి. వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా రేపు కార్యక్రమానికి కూడా యూనియన్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు రామ్మోహన్ నాయుడు గారు హాజరవటానికి అవకాశం ఉందండి.
Thank you sir, thank you very much sir. So ఏదైతే APL Season 4ను అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాట్లన్నీ పూర్తి చేశామని సుజయకృష్ణ రంగారావు ఏదైతే APL governing council body chairman ఉన్నారో ఆయన చెప్తున్న ఆయన మాటలోనే మనం విన్నాం. అయితే ఈ APL ఏదైతే ఉందో ఆంధ్ర ప్రీమియర్ లీగ్, సో ఆ విశాఖలోని ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అయినటువంటి ఏసీఏ విడిసిఏ క్రికెట్ స్టేడియంలో ఈ పోటీలు జరగనున్నాయి. రేపు విశాఖ వేదిక ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇప్పటికే ఈ క్రీడా పోటీలకు బ్రాండ్ అంబాసిడర్గా విక్టరీ సినీ నటుడు విక్టరీ వెంకటేష్ కూడా ఇప్పటికే తన ఆమోదాన్ని తెలిపినట్టు ఈ బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నట్లు కూడా ఆయన చెప్పారు. సో గ్రామీణ స్థాయిలో ఉండే క్రీడాకారులకు ఇది ఒక మంచి చక్కనైన వేదిక. ఎందుకంటే తమ ప్రతిభను ఈ APL సీజన్ ద్వారా చూపించినట్లయితే ఇక్కడ ప్రతిభ కనబరిచిన అనంతరం వారిని గుర్తించి కొన్ని ఇప్పటికే కొన్ని ఫ్రాంచైజీ సంస్థలు ఏవైతే ఐపీఎల్లో ప్లేయర్స్ని తీసుకొని ఆడించిన ఇది కూడా ఉంది. సో ఏపీఎల్లో క్రీడాకారులే ఐపీఎల్లో కూడా ఆడిన పరిస్థితులు మనం చూసాం. సో ఈ ఈ వేదికను క్రీడాకారులు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మీరు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.